హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు ఫ్రీ టైలరింగ్ క్లాస్ day one అండి. ఈ డే వన్ లో అసలు బ్లౌజ్కి వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలనేది మీకు నేను క్లియర్ గా చూపిస్తానండి. ఆ టైలరింగ్ నేర్చుకోవడానికి ఆ ఇద్దరు వస్తున్నారని చెప్పాను కదా, ఇద్దరిలో మా అంకమ్మ అయితే ఇంకా రాలేదు, ఇంకొక అమ్మాయి అయితే వచ్చిందండి. మీకు కూడా పరిచయం చేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు అక్క దగ్గరికి మిషన్ నేర్చుకోవడానికి వచ్చాను. అక్క చాలా బాగా నేర్పుతుంది. నేను వీడియోలు చూసి అక్క కాడికి మిషన్ నేర్చుకుందామని వచ్చాను. అక్క చెప్పడం నాకు బాగా నచ్చింది. వీడియోలో చాలా వీడియోస్ చూశాను. నాతో పాటు మీరు కూడా నేర్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? పెద్ద టైలర్గా అవ్వండి. క్లాస్లోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఈ రోజు అయితే అసలు బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి డే వన్ లో చూద్దామండి. సింపుల్ గా, అంటే టేపు లేకుండా జాకెట్ తోటి స్టార్ట్ చేద్దాము. తర్వాత టేపు కొలతల్లోకి ఎందుకు మారాలనేది కూడా ముందు ముందు క్లాసెస్ లో చెప్తానండి. ఆ నేర్చుకోవడానికి వచ్చిన అమ్మాయి అయితే ఆపోజిట్ లో ఉంది, అంటే కెమెరా తీస్తుందండి. అలాగే ఆ ఫేస్ చూపిలేదని ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే అందరూ కెమెరా ముందుకు రావడానికి ఇష్టపడరు కదా, అందుకోసం నేనైతే ఫేస్ చూపిలేదండి. ఇప్పుడైతే నేర్చుకోవడానికి వచ్చిన అమ్మాయికి అలాగే మీకు కూడా బ్యాక్ పార్ట్ కటింగ్ చెప్తాను. ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే పేపర్ కటింగే చేయండి. పేపర్ కటింగ్ చేసేటప్పుడు ఈ కత్తెర మాత్రం అస్సలు యూజ్ చేయకండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, నేనైతే పేపర్ తీసుకున్నాను, మీరు కూడా ఇంతేనండి, పేపరే తీసుకోండి. ఈ రోజు క్లాసులో బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చూపిస్తానండి. ఫ్రెండ్స్ పేపర్లు అయితే ఒక రెండు కేజీలు దాకా తెచ్చి పెట్టుకోండి. తెచ్చి పెట్టుకొని ఇదిగోండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేయటం కోసం ఇట్లా క్లోజ్ ఉన్న పేపర్ తీసుకోండి. క్లోజ్ ఉన్న పేపర్ తీసుకొని ఇలా రెండు మడతలు అయితే వేయండి. రెండు మడతలు వేసిన తర్వాత ఖచ్చితంగా బట్టలు కుట్టే కత్తెర మాత్రం యూజ్ చేయకండి. పేపర్ అనేది కట్ చేస్తే పదన అనేది పోయిద్దండి. అలా కాకుండా చిన్న కత్తెర, ఇప్పుడు నా దగ్గర ఇదంటే మొండిపోయిన కత్తెర ఉంది కాబట్టి వాడుతున్నాను. మీరు చిన్న కత్తెర కొనుక్కోండి. కొంచెం పేపర్ కటింగ్ అయిపోయిన దాకా చిన్న కత్తెర అనేది కొనుక్కోండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, పేపర్ వచ్చేసి రెండు మడతల మీద వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వెనక పార్ట్ ఈరోజు డే వన్ లో మీకు బ్యాక్ పార్ట్ అనేది చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ ఇదిగోండి, ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ అనేది ఇలా కరెక్ట్ గా పట్టుకోండి సగానికి. ఈ నడుము దగ్గర డాట్ ఉంది కదా, ఈ డాట్ పట్టుకోండి. ఫస్ట్ మనం తీసుకోవాల్సిన కొలత ఇది. ఇదిగోండి, పావించు కింద కుట్టు వదిలేసేయండి.
కుట్టుకు వదిలేసిన తర్వాత ఇదిగోండి కరెక్ట్ గా బ్లౌజ్ హైట్ అయితే మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా పావించి ఎక్కువ తీసుకోవాలి, ఓకేనా? తర్వాత నడుము, మనము జాకెట్ కొలత మాత్రమే పెడుతున్నామండి, టేప్ యూజ్ చేయట్లా. మనం జాకెట్ కొలతలు నేర్చుకుంటున్నాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి నడుముతో సహా, అంటే ఇదిగోండి ఖర్చులతో సహా. చూసారా ఇక్కడికి వచ్చింది. ఇక్కడ డాట్లకు వన్ ఇంచు కావాలి, ఆ వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే ఇది ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజు, మనం ఇంకా కుట్టలేదు కాబట్టి వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోండి. మూడవ కొలత, ఇప్పుడు మనకు రెండు కొలతలు అయిపోయినాయి అండి. బ్లౌజ్ పొడుగు, నడుము లూజ్ అయిపోయింది. మూడవ కొలత ఇదిగోండి వెనక భాగంలో నుంచి ఈ చంక పొడుగు, ఈ చంక పొడుగు మార్క్ చేసుకునేటప్పుడు ఇదిగోండి పావించి ఇలా కుట్టుకు వదిలేసేయండి. వదిలేసి ఇదిగోండి ఫ్రెండ్స్, కుట్టు ఎక్కడకుంది హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే సంక జాయింట్ వేస్తాం కదా, అందుకోసం హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇది చంక పొడుగు. ఇప్పుడు మూడు కొలతలు అయిపోయినాయి అండి, గుర్తుపెట్టుకోండి. మనం ఇప్పుడు నెక్ డీప్ వేసుకుంటున్నాం. ఈ నెక్ డీప్ కోసం ఇదిగోండి నడుము కుట్లు ఉన్నాయి కదా, ఈ రెండు సమానంగా పట్టుకోండి. సమానంగా పట్టుకుంటే ఈ మిడిల్ పాయింట్ వస్తుంది. ఇదిగోండి నెక్ ఆల్రెడీ బ్లౌజ్ పొడుగు గీసుకునేటప్పుడు హాఫ్ పావించ్ అనేది వదిలేసాం కదా, ఈ వదిలేసిన కాడి నుంచే పెట్టాల. పెట్టి ఎగ్జాక్ట్ ఎక్కడికుందో అక్కడికి మార్క్ చేసుకొని ఇక్కడ కూడా పావించ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఫైనల్ గా షోల్డర్ పెట్టుకోవాలండి. ఈ షోల్డర్ వచ్చేసి ఫస్ట్ షోల్డర్ ఉందా, ఇది కరెక్ట్ గా ఎంత ఉందో అంతే మార్క్ చేసుకోండి. ఇదిగోండి ఎంత ఉందో అంతే మార్క్ చేశా నేను. తర్వాత మళ్ళా ఇదే షోల్డర్ పెట్టి మార్క్ చేస్తున్నా, కానీ ఈ మార్క్ చేసే కంటే ముందు పావించ్ అనేది కుట్టు కోసం తీసుకోండి. ఆ తర్వాత మళ్ళీ షోల్డర్ పెట్టండి, కరెక్ట్ గా మార్క్ చేయండి. మళ్ళీ ఇటు పావించి తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే ఇక్కడ వచ్చి ఎగ్జాక్ట్ గా షోల్డర్ ఎంత ఉందో అంత తీసుకున్నాం నెక్ వచ్చేసి. తర్వాత షోల్డర్కి ఏం చేసాము, ఇది అసలు ఇటు పావించి తీసుకున్నాం, ఇటు పావించి తీసుకున్నాం. ఎందుకంటే ఇటు నెక్ జాయింట్ వేస్తాం, ఇటు చంక జాయింట్ వేస్తాం, అందుకని ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కులన్నీ కలిపేసుకుందామండి. స్కేల్ యూస్ చేసుకోండి కొత్తగా నేర్చుకునే వాళ్ళు. మార్కులు అనేవి స్ట్రైట్ లైన్ పడతాయి ఫ్రెండ్స్. ఇదిగోండి మార్కులు చూడండి నేను ఎలా కలుపుతున్నాను.
రెండు దినాల ఇదిగో
ఒకటి, పోతే ఇదిగోండి షోల్డర్ కుట్ల కోసం తీసుకున్నాను కదా, దాంతో సహా మార్క్ చేసేసాను. మార్క్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ చంక ఫస్ట్ డబ్బా షేప్ తీసుకోవాలండి. ఈ డబ్బా షేపు చూడండి ఫ్రెండ్స్, ఈ స్ట్రైట్ లైన్ ఈ ఎదురుకొచ్చి అయిపోవాలి. స్కేల్తో చూపిద్దును కానీ నా కొడుకు ఎక్కడ వేసాడండి, అన్ని వెతికి పెడతాను. ఇదిగోండి ఇప్పుడు ఈ ఈ మార్క్ ఎదురుకు తెచ్చి ఆపేసాను కదా, మళ్ళీ ఇటు నుంచి ఈ విధంగా చూసారా. ఫస్ట్ డబ్బా షేప్ అయితే తీసుకున్నాం. స్కేల్ ఉందారా ఫ్రెండ్స్? ఇదిగోండి నేర్చుకునే అమ్మాయి స్కేల్ తెచ్చుకుంది. ఇంకా ఇదిగో స్కేల్తో చూపిస్తున్నాను, ఎందుకంటే స్కేల్తో స్ట్రైట్ లైన్స్ పడతాయి. ఈ ఆర్మ్ రౌండ్ స్కేల్ ఇన్ని అవసరం లేదండి, మన పిల్లలు చదువుకునే స్కేల్ ఒకటి ఉంటే చాలు. ఇదిగోండి స్క్వేర్ షేప్ తీసుకున్నాను. ఇప్పుడు ఏడు నుంచి ఏడకు ఒక ఒకటి పావించుల వరకు తీసుకోవాల్సి ఉండిద్ది. మన దగ్గర ఇప్పుడు టేప్ లేదు కదా, మనం జాకెట్ కొలతలు నేర్చుకుంటున్నాము. ఇదిగోండి ఈ వేలు ఇది ఉందా, ఇలా పెట్టేసేయండి కార్నర్ దగ్గర. ఏడు కొన్ని నుంచి ఉంటుందండి, ఒక పావించు ఎక్కువ తీసుకోండి, ఒకటి పావించులు. ఇప్పుడు ఈ మార్కు మీద రౌండ్ షేప్ తీసేసుకుందాం, ఓకేనా. ఇప్పుడు ఇది ఇక్కడ ఎంత రౌండ్ తీయాలి, నెక్ రౌండ్. ఇదిగోండి షోల్డర్ ఉందా, ఇక్కడ ఏ విధంగా షోల్డరుతో మార్క్ చేసామో ఇదిగోండి ఈ మార్క్ దగ్గర కూడా అదే విధంగా షోల్డర్తో మార్క్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ కూడా లైన్లు అనేది కొట్టేసుకుందామండి. ఫస్ట్ డబ్బా షేప్ అయితే తీసుకోవాలి. ఇదిగోండి స్ట్రైట్గా ఒక లైన్. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ కావాలంటే హాఫ్ ఇంచ్లో రౌండ్ తీసుకోవచ్చు, వన్ ఇంచ్ కావాలంటే వన్ ఇంచ్లో రౌండ్ తీసుకోవచ్చు. ఇదిగోండి ఇది హాఫ్ ఇంచు, ఇది వన్ ఇంచు. మనకి ఇక్కడ యూ షేప్లో దగ్గరికి రౌండ్ కావాలంటే వన్ ఇంచులో తీసుకోవచ్చు, వెడల్పు రౌండ్ కావాలంటే హాఫ్ ఇంచులో తీసుకోవచ్చు. ఇప్పుడు నేను హాఫ్ ఇంచులో రౌండ్ అనేది తీస్తున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా బ్యాక్ పార్ట్ మార్కింగ్ మొత్తం అయిపోయిన తర్వాత మనం ఖచ్చితంగా నెక్కు చంక కొలుచుకోవాలి. ఇదిగోండి ఎలా కొలుచుకోవాలంటే జాకెట్ తిరగేసేసి వెనక పార్టు, ఇదిగోండి వెనక పార్టు, ఈ వెనక పార్టు ఫస్ట్ షోల్డర్ మీద పావించి కుట్ల కోసం వదిలేయాల ఫ్రెండ్స్. ఇదిగోండి కుట్టు కోసం వదిలేసిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇక్కడ కావాలంటే క్లాత్ ఎక్కువ కావాలంటే ఇంకెంత ఎక్కువ తీసుకోవచ్చు, ఏం కాదు. తర్వాత నెక్కు కొలుచుకుందాం. ఇదిగోండి ఈ నెక్కు కొలుచుకునే విధానం, ఇదిగోండి ఈ షోల్డర్ కుట్లు ఉన్నాయా, ఈ రెండు కుట్లు ఇలా పట్టుకోండి.
ఇదిగోండి నెక్కు ఇక్కడ పావించి కుట్టుకు వదిలేసాం కదా, ఇక్కడ నుంచి ఇదిగోండి కనపడుతుందారా కొలిచేది. ఇదిగోండి మార్క్ చేసిన కాడ నుంచి ఇప్పుడు ఓకే. ఇదిగోండి ఈ మార్కు కుట్టు కోసం వదిలేసాం కదా, అక్కడి నుంచి కొలత జాకెట్ అనేది ఈ విధంగా కరెక్ట్గా వచ్చింది కదా. మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ విధంగా రావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కొలిచి చంక నెక్కు కరెక్ట్గా సరిపోయినాయి కదా, కట్ చేసేద్దాం. బట్టలు కట్ చేసే కత్తిరి మాత్రం యూజ్ చేయకండి, ఎందుకంటే పట్టీయడానికే వంద నూట యాభై తీసుకుంటున్నారు. మనకి చిన్న కత్తిరి ఒక అరవై రూపాయలు వచ్చేస్తుందండి. పేపర్ కటింగ్ వరకు మాత్రం అది యూజ్ చేసుకోండి స్టార్టింగ్. మీకు ఈరోజు చెప్పింది ఒక జాకెట్ను బట్టి వెనక పార్ట్ కరెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి మార్క్ చేసుకొని అనేది నేను చెప్పాను ఫ్రెండ్స్. ఇదిగోండి బ్యాక్ పార్ట్. మీరు కూడా ఏదైనా సరే ఏ కొలత బ్లౌజ్ అయినా చిన్నదైనా తీసుకోండి, పెద్దదైనా తీసుకోండి, ఏదైనా తీసుకోండి. నేను చూపించాను కదా ఫస్ట్ బ్లౌజ్ పొడుగు, ఆ తర్వాత నడుము లూజు, ఆ తర్వాత చంక పొడుగు, ఆ తర్వాత నెక్కు డీపు అంటే వీపు పొడుగు, ఫైనల్గా ఐదో కొలతగా షోల్డర్. ఎక్కడా టేప్ అనేది యూజ్ చేయలేదండి, జాకెట్ కొలతలు మాత్రమే చెప్పాను మీకు. జాకెట్ కొలతలతో స్టార్ట్ అయ్యి టేపు కొలతలు, అసలు టేపు కొలతలు అనేవి ఎందుకు నేర్చుకోవాలో కూడా నేను చెప్తాను ముందు ముందు క్లాసెస్ లో. ఏందన్నా టేపు కొలతలు అనేది ఎందుకు నేర్చుకోవాలి, టేపు కొలతల వల్ల యూజ్ ఏంది, జాకెట్ కొలతల వల్ల యూజ్ ఏంది, ప్రతి ఒక్కటి క్లియర్ గా చెప్తానండి. ఒకటే రోజు చాలా చెప్తే నేర్చుకోలేరు ఫ్రెండ్స్, సింపుల్ నుంచే మనము అన్ని తెలుసుకోవాలి, ఓకేనా? ఇప్పుడైతే మీకు వెనక పార్ట్ వెనక పార్ట్ అనేది నేర్పించాను కదా. మీరు పేపర్లు దగ్గర పెట్టుకొని ఏదన్నా ఒక కొలత బ్లౌజ్ తీసుకొని నేను ఎలా కొలతలు పెట్టాను మీరు కూడా అదే విధంగా కొలతలు పెట్టి అనేది కటింగ్ చేయండి. మీరు కూడా ఇదే విధంగా నేను చూపించిన విధంగా కటింగ్ అయితే చేయండి, ప్రాక్టీస్ చేయండి. బ్యాక్ పార్ట్ ఎన్ని పేపర్లు ఎన్ని పేపర్లు వీలైతే అన్ని పేపర్లు మనకి నెక్ రౌండ్ చంక రౌండ్ అనేది ఖచ్చితంగా తిరగాలండి. దానికోసం మీరు ప్రాక్టీస్ చేయండి, చేయి తిరుగుతుంది. రేపు వచ్చేసి మీకు ఇది ఈ రోజు క్లాస్ ఇది, మీకు ఎన్నిసార్లు కావాలంటే అన్ని సార్లు కటింగ్ అనేది చేసుకోండి బ్యాక్ పార్ట్ వచ్చిన దాకా. ఫ్రెండ్స్ ఖచ్చితంగా కామెంట్ లైక్ అయితే ఇవ్వండి.
మూడు నెలల తర్వాత మిషన్ అనేది గిఫ్ట్ చేస్తాను. ప్రతిరోజు ఎవరైతే లైక్ కామెంట్ ఇస్తారో, లైక్ అంటే కామెంట్ చేసినప్పుడు అంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేస్తాం కదండి, అక్కడ కూడా ఇట్లా బటన్ ఉంటది, హ్యాండ్ బటన్, అది కూడా వత్తండి. కామెంట్ చేసి లైక్ అనేది ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, మామూలుగా లైక్ ఇస్తున్నారు. మామూలుగా లైక్ ఇవ్వండి, కామెంట్ లో కూడా ఇంకొక లైక్ ఉంటుంది, అది కూడా ఇవ్వండి. మూడు నెలల తర్వాత రెగ్యులర్ గా ఎవరైతే లైక్ కామెంట్ చేస్తారో వాళ్ళ పేర్లన్నీ రాసి లక్కీ డ్రా తీసి ఒకరికైతే మిషన్ గిఫ్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే నేను చెప్పే క్లాసు సింపుల్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇలాంటి క్లాసులు ఎన్నో మూడు నెలల పాటు మన ఛానల్లో వస్తాయండి. ప్రతి డౌట్ కూడా మీకు క్లియర్ అనేది అయిపోతుంది. మీరు టైలరింగ్ అనేది ఈజీగా నేర్చుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, డే టూలో కలుసుకుందాం. బాయ్.